హెచ్ అనే అక్షరంతో మీరు పేరు మొదలు పెట్టుకున్నారా అంటే మీ పేరు స్టార్ట్ అయిందా? హెచ్ అంటే హరీష్, హవనీష్, ఇంకొక పేరు హనీష్, ఇలా హెచ్ అనే అక్షరాలతో పేరు మొదలయ్యేటువంటి వారు. వీరు ఒక అద్భుతమైనటువంటి మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ అండి. ఏ పని అప్పచెప్పినా కూడా ఆ పని అవలీలగా చేస్తూ ఉంటారు. చేసేది ఎదుటివారి గురించి చేస్తారు, వీళ్ళ గురించి కాదు. మళ్ళీ సంపాదించే ప్రతి పైసా కూడా వాళ్ళ చేతిలో మంచు బుక్కను ఎలా పెడితే ఆవిరైపోతాయో, కరిగిపోతాయో అలానే కరిగిపోతుంటుంది వాళ్ళ సంపద. వీరి జీవితం అంతా కూడా లైఫ్లో చాలా కష్టపడే మనస్తత్వం, కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కువగా వీరికి హెచ్ అనే అక్షరంతో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీళ్ళ లైఫ్లో అన్ని కోల్పోతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే యుక్త వయసులోనే, చిన్న వయసులో కొందరికి, అంటే అందరికీ జరగదు, అందరికీ జరుగుతుందని అనుకోవద్దు, భయపడొద్దు. తల్లిదండ్రుల నుండి సమస్యలు రావచ్చు, తల్లిదండ్రులు చిన్నతనంలో వాళ్ళు కోల్పోవడం జరుగుతుంది. అది కొన్ని కొన్ని జాతకాలను బట్టి, అందరికీ హెచ్ అనే అక్షరంతో పెరగడం తల్లిదండ్రులు మరణిస్తారని కాదు, వాళ్ళ యొక్క జాతక స్థితిగతులను బట్టి, ఈ హెచ్ అనే అక్షరాన్ని బట్టి, నడుస్తున్నటువంటి దశలను బట్టి, అదేవిధంగా ఉన్నటువంటి ఈ యొక్క తెలుగు నామ సంవత్సరం, ఈ నామ సంవత్సరాన్ని బట్టి వారికి అదృష్టం దురదృష్టం. కొందరు ఈ హెచ్ అనే అక్షరంతో పేరు పెట్టుకున్న చిన్నతనంలోనే తల్లిదండ్రులు కోల్పోవడం, తల్లిని తండ్రిని కోల్పోవడం, అక్కడ నుండి కష్టపడుతూ పెరుగుతూ పెరుగుతూ ఒక మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్కి వస్తారండి. వీరు ఎవరి మీద ఆధారపడకుండా స్వతహాగానే కష్టపడే గుణం కలిగినటువంటి వ్యక్తులండి వీళ్ళు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళే ఉన్నతంగా ఎదుగుతారు. ఎవరి ప్రోత్సాహం ఎవరి ప్రోద్బలం లేకుండా కూడా గొప్పగా ఎదిగేటువంటి వ్యక్తులు హెచ్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వారు. వీళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మనసు వెన్న, లోపల చాలా సున్నితంగా ఉంటారు. కానీ బయటికి మాత్రం కొంచెం ఎక్కువగా హార్డ్గా కనిపిస్తారు. హార్డ్గా కనిపించినంత మాత్రం వీళ్ళు హార్డ్లీ పర్సన్స్ అయితే కారండి, మంచి సున్నితమైనటువంటి వారే. కొద్ది క్షణంలోనే నీ మనసును అర్థం చేసుకునే శక్తి వాళ్ళకు ఉంటుందండి. వాళ్ళ యొక్క శక్తి అదే, దాని వాళ్ళకున్న పవర్. ముందు జరగవేది వాళ్ళు ముందే చెప్తుంటారు. కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తగ్గాలన్నా వారి పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మినిమం 270 డిగ్రీస్ కనుక పేరు బలాన్ని పెంచుకోగలిగితే ఖచ్చితమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా అందుతాయి.